హలో ఫ్రెండ్స్, నేను doctor Mittapalli Rajesh, paediatrician, Mamata multi speciality hospital, Korutla. ఇంతకుముందు మన వీడియోలో పాలు, పాల నుంచి పెరుగు ఎలా తయారవుతుందో తెలుసుకున్నాము. ఈరోజు ప్రోటీన్స్ గురించి తెలుసుకుందాము. మనం తినే ప్రతి ఆహారంలోనూ carbohydrate, protein, fat, minerals, vitamins ఉంటాయి. ఇప్పుడు ఈరోజు టాపిక్ ప్రోటీన్. మన హెయిర్ నుంచి గో కాలి గోటి వరకు ప్రతి అవయము, ప్రతి కణజాలము ప్రోటీన్తో నిర్మితమైనది. సో మనకు ప్రోటీన్ అనేది ఎంత ఆవశ్యకమో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రోటీన్ ఎక్కడెక్కడి నుంచి తయారవుతుంది, ఎన్ని రకాల ప్రోటీన్స్, ప్రోటీన్ వల్ల లాభాలు ఏంటి, ప్రోటీన్ వల్ల నష్టాలు ఏంటి తెలుసుకుందాము. ఈ ప్రోటీన్ అనేది మనకు టాప్ టు మన హెయిర్ నుంచి గోటి వరకు ప్రోటీన్ అనేది అవసరము. ఈవెన్ మనం తినే ఆహార పదార్థాలు ప్రోటీన్ అయినా, కార్బోహైడ్రేట్ అయినా, ఫ్యాట్ అయినా జీర్ణం కావడానికి అవసరమయ్యే ఎంజైమ్స్, మనము మన బాడీని కంట్రోల్ చేసే హార్మోన్స్, మన హెయిర్ అన్నీ ప్రోటీన్తో నిర్మితమైనవి. సో ప్రోటీన్ అనేది మన బాడీలో ఎంత ఆవశ్యకత ఉన్నది.
సో వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ రెండుగా డివైడ్ చేసినప్పుడు ఈ వెజిటేరియన్లో కూడా నాలుగు భాగాలుగా విభజించవచ్చు. ఒక ఒకటి ప్యూర్ వెగాన్స్, రెండు లాక్టో ఓవో వెగాన్స్, మూడు ఓవో వెగాన్స్, నాలుగు లాక్టో వెగాన్స్. ప్యూర్ వెగాన్స్లో వీళ్ళు ఓన్లీ మొక్కలకు సంబంధించిన ఆహార పదార్థాలు మాత్రమే భుజిస్తారు. ప్యూర్ వెగాన్స్ వీళ్ళు పాలు కానీ, పెరుగు, పాలు, పెరుగు, పాల పదార్థాలు, వెన్న కానీ, నెయ్యి కానీ, నెక్స్ట్ కోడిగుడ్డు కానీ, ఈవెన్ తేనె కూడా తినరు. వీరిని ప్యూర్ వెగాన్స్ అని అంటారు. అదే సెకండ్ గ్రూప్ వాళ్ళు లాక్టో వెగాన్స్. లాక్టో వెగాన్స్ అంటే ఓన్లీ పాలతో పాటు కూరగాయలు తింటారు. ఓవో వెగాన్స్ ఓవో వెగాన్స్ అంటే కోడిగుడ్డు, కూరగాయలు మాత్రమే తింటారు. నెక్స్ట్ లాక్టో ఓవో వెగాన్స్ అంటే వీళ్ళు కూరగాయలతో పాటు జంతు సంబంధమైన పాలు, నెక్స్ట్ పాల పదా పాల పదార్థములు, నెక్స్ట్ కోడిగుడ్డు తింటారు. వీటిని లాక్టో ఓవో వెగాన్స్ అంటారు. సో ఇంకా ఇందులో నాలుగు రకాల్లో ఈ ప్యూర్ వెగాన్స్లో ఎట్లాంటి పాలు, పాల పదార్థాలు, నెక్స్ట్ కోడిగుడ్డు తినరు కనుక ఓన్లీ మొక్క సంబంధించిన పదార్థాలు తినడం వల్ల ప్యూర్ వెగాన్స్లో కొన్ని ఐరను, విటమిన్ బి ట్వెల్వ్ లోపం కనిపిస్తుంది. సో వీళ్ళు ప్యూర్ వెగాన్స్ అనేది వీళ్ళు అప్పుడప్పుడు vitamin B twelve tablet, iron tablet వేసుకోవడము చాలా ఉత్తమము.
సో మన రకరకాల ప్రోటీన్స్ ఏంటంటే ఈవెన్ మన బ్లడ్లో కూడా ప్రోటీన్ ఉంటుందండి. అల్బుమిన్, గ్లోబులిన్. మన అల్బుమిన్ అనే ప్రోటీన్ బ్లడ్లో అన్ని అవయవాలకు తిరుగుతూ ఉంటుంది. ఈ అల్బుమిన్ అనే ప్రోటీన్ వల్ల B twelve vitamin, iodine, iron, ఇంకా రకరకాల మినరల్స్ను ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఈ ఆల్బుమిన్ అనే ప్రోటీను బ్లడ్లో తిరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక ప్రోటీను ఇమ్యూనోగ్లోబులిన్స్. ఇది మనకు బ్లడ్లో యాంటీబాడీస్, వీటినే యాంటీబాడీస్ అంటారు, ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్. ఇవి కూడా ప్రోటీన్ అమైనో యాసిడ్స్తో నిర్మితమైనవి. సో ఈ ప్రోటీన్స్ అనేది మనకు చాలా ఆవశ్యకం ఆవశ్యకతము. నెక్స్ట్ ఈ ప్రోటీన్స్ అనేది రెండు రకాలు, vegetable protein, animal protein. So animal protein అనేది డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ గురించి కూడా లాస్ట్లో తెలుసుకుందాము. ఇప్పుడు మనము వెజిటబుల్ ప్రోటీన్స్ గురించి తెలుసుకుందాము. వెజిటబుల్ ప్రోటీన్ అనేది మనకు చాలా ఉపయోగకరము. వెజిటబుల్ ప్రోటీను పప్పు ధాన్యాల్లోను, గింజ ధాన్యాల్లోనూ అత్యధికంగా ఉంటుంది. సో పప్పు ధాన్యాల గురించి తెలుసుకుందాము. పప్పు ధాన్యాలు మనం చాలా రొటీన్గా వాడే పప్పు ధాన్యాలు కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ శనగపప్పు. ఈ వీటిలో అత్యధికంగా protein, fibre and carbohydrate, minerals and vitamins ఉంటాయి. ఇందులో పప్పు ధాన్యాలు, గింజ ధాన్యాల్లో కొవ్వు ఉండదు, ఫ్యాట్స్ ఉండవు. సో మనకు ఒక వంద గ్రాముల పప్పు ధాన్యాలు తీసుకుంటే ఒక ఇరవై ఐదు గ్రాముల వరకు ప్రోటీన్ ఉంటుంది, యాభై గ్రాముల వరకు కార్బోహైడ్రేట్ ఉంటుంది, ఫ్యాట్ నిల్ ఉంటుంది, ఫ్యాట్ అనేది ఉండదు ఈ పప్పు ధాన్యాల్లో, ఫ్యాట్ ఉండదు. అలాగే విటమిన్స్, బి కాంప్లెక్స్ విటమిన్స్, అలాగే minerals, copper, phosphorus, magnesium, iron ఇవి పప్పు ధాన్యాల్లో ఉంటాయి. సో ఈ పప్పు ధాన్యాలు ఎలాంటి పప్పు ధాన్యాలైనా సరే, కందిపప్పు కావచ్చు, పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, వీటిలో మనకు అత్యధికమైన క్వాలిటీ గల ప్రోటీన్ ఉంటుంది. సో మనము అందరము వెజిటేరియన్ వాళ్ళు అనుకుంటారు నాన్ వెజ్ ప్రోటీన్ అనేది ముఖ్యమైనది అనుకుంటాము. కాకపోతే ఈ వెజిటేబుల్ ప్రోటీన్లో కూడా మనకు అత్యధికమైన పోషక విలువలు కలిగిన ప్రోటీన్ ఇది. సో మనము అలాగే దీనికి ఈ వెజిటేబుల్ ప్రోటీన్కు నాన్ వెజ్ ప్రోటీన్కు తేడాలు తెలుసుకుందాము. ఈ వెజిటేబుల్ ప్రోటీన్ అనే పప్పులో మనకు carbohydrate, protein, minerals and vitamins ఉంటాయి. అదే నాన్ వెజిటేబుల్ ప్రోటీన్స్లో మనకు వీటితో పాటు కొలెస్ట్రాల్, ఫ్యాటు, నెక్స్ట్ డైజెషన్ కానీ ఫైబరు ఉంటుంది. మనకు ఈ వెజిటేబుల్ ప్రోటీన్స్లో ఈజీగా డైజెషన్ అయ్యే ఫైబరు, ఈజీగా డైజెషన్ అయ్యే ప్రోటీన్ ఉంటుంది. అదే నాన్ వెజిటేబుల్ ప్రోటీన్ అయితే దాని డైజెషన్కు ఒక సిక్స్ ఎయిట్ అవర్స్ వరకు మనకు ఇండైజెషన్, జీర్ణం కానీ జీర్ణం కాని ప్రోటీను, అత్యధికంగా కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ అనేది మన గుండెకు, కిడ్నీకి, బ్రెయిన్కు సప్లై అయ్యే రక్తనాళాల్లో జమకూడి దాన్ని బ్లడ్ సప్లై తగ్గించి ఈ గుండె వ్యాధులకి అండ్ బ్రెయిన్ వ్యాధులకు, పక్షవాతము, కిడ్నీ ఫెయిల్యూర్కు కారణము కావచ్చు. సో మనకు వెజిటేబుల్ ప్రోటీన్ అనేది మనకు నాన్ వెజ్ ప్రోటీన్ కన్నా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ వెజిటబుల్ ప్రోటీన్స్ అయిన పప్పుల గురించి తెలుసుకుందాం. ఈ పప్పుల్ని ఎలా ఉడకబెట్టాలి అనేది ఒక పద్ధతి. ఒక పద్ధతి ప్రకారమే పప్పుల్ని ఉడకబెట్టాలి. ఎందుకంటే ఈ పప్పుల్లో మనకు అత్యధికంగా ఫైబరు, అత్యధికంగా కార్బోహైడ్రేట్, ఆలిగోసాకరైడ్, అత్యధికంగా సపోనిన్స్, అత్యధికంగా ఫాస్ఫరస్ ఉండడం వల్ల మనం పప్పు తినగానే ఎక్కువగా ఫ్లాటస్ అంటే గ్యాస్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. సో మనకి గ్యాస్ను తగ్గించుకోవాలంటే ఒక పద్ధతి ఉంది. మనం ఈ పప్పుల్ని ఎనీ పప్పు, ఏ కందిపప్పు అయినా, పెసరపప్పు అయినా, మినప్పప్పు అయినా, శనగపప్పు అయినా ఒక ఆరు గంటలు వన్ is to three రేషియోలో నీళ్ళు, వన్ is రేషియోలో నీళ్ళు కలిపి ఒక ఆరు గంటలు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఈ సపోనిన్స్ అనేటి, ఈ ఫాస్ఫేట్ అనేది వాటర్లో కరిగి ఇవి మనకు బయటకు వెళ్ళిపోతాయి. ఈ వాటర్ను ఆరు గంటల తర్వాత పారబోసి మళ్ళీ కొత్త పప్పు, కొత్త వాటర్ జమ చేసి ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టాలి. ఈ ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టడము, నీళ్ళలో నానబెట్టి మనం చేయడం వల్ల ఈ సపోనిన్స్, ఫైబరు, నెక్స్ట్ ఈ ఫాస్ఫేట్ అనేది, ఫైటిక్ యాసిడ్ అనేది వాటర్లో వెళ్ళిపోతాయి. సో దీనివల్ల ఇలా చేయడం వల్ల మనకు పప్పు తినడం వల్ల గ్యాస్ ఎక్కువగా ప్రొడ్యూస్ కాదు. సో ఇది చాలా ముఖ్యము. సపోనిన్స్ అనేది గురించి తెలుసుకుందాము. సపోనిన్స్ ఇది పప్పుల్లో మనం పప్పు ఉడకబెట్టినాక నురుగులాగా తయారవుతుంది పప్పు మీద, అదే సపోనిన్స్. అది అనేది అది ఎక్కువగా ఫ్యాట్ ఎక్కువగా ఎక్కువగా ఫ్యాట్ ఉంటుంది, అందులో ఎక్కువ gas producing phosphorus, phytic acid ఎక్కువ ఉంటుంది. సో మనము ఈ ఆరు గంటలు నానబెట్టడము, ప్రెషర్ కుక్కర్లో పప్పును ఉడకబెట్టడము అనేది చేయడం వల్ల మనకు ఫైటిక్ యాసిడ్, సపోనిన్స్ మనం బయటకు పంపడం వల్ల మనం తినే పప్పు వల్ల గ్యాస్ ఎక్కువగా ప్రొడ్యూస్ కాదు. సో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోగలరు. నెక్స్ట్ నాన్ వెజ్ ప్రోటీన్ గురించి. నాన్ వెజ్ ప్రోటీన్లో అత్యధికంగా కొలెస్ట్రాల్, అత్యధికంగా అన్డై జీర్ణం కానీ ఫైబర్ ఉంటుంది కనుక ఇది కొలెస్ట్రాల్ ఎక్కువ కావడం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ కావడం అనేది వల్ల చాలా అవయవాలకు చాలా హానికరం.
గింజ ధాన్యాల గురించి తెలుసుకుందాము. గింజ ధాన్యాలు రకరకాలు, శనగపప్పు, శనగలు, వేరుశనగ, కాబూలీ శనగ, సోయాబీన్స్, నెక్స్ట్ బీన్స్, ఇవన్నీ రకరకాల గింజ ధాన్యాలు. వీటిలో కూడా బాగా ప్రోటీన్, అత్యధికంగా ప్రోటీన్ ఉంటుంది. ఈ ప్రోటీను మంచి క్వాలిటీ గల ప్రోటీను. ఇందులో ఫ్యాట్ చాలా తక్కువగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కాకపోతే ఫ్యాట్స్ అనేది క్వాలిటీ గల ప్రోటీను. వీటిలో కూడా ఫైటిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల మనం ఆరు గంటలు నానబెట్టి ఆ వాటర్ను పారబోసి ఆ గింజ ధాన్యాల్ని ఉడకబెట్టుకొని తిన్నది చాలా ఉత్తమము. అలాగే గింజ ధాన్యాల్ని ఉడకబెట్టి తినే బదులు మొలకెత్తిన తర్వాత ఒక గుడ్డలో, పచ్చి గుడ్డలో కట్టి ఈ గింజ ధాన్యాల్ని పెసర్లు కానీ, శనగలు కానీ, వేరుశనగ కానీ, ఇట్లా కాబూలి శనగ కానీ ఇవన్నీ గుడ్డలో నానబెడితే రెండు రోజుల తర్వాత మొలకలెత్తుతాయి. ఆ మొలకలెత్తిన గింజల్ని ఉడకబెట్టి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏం ఉపయోగాలంటే ఈ మొలకలు ఎత్తడానికి కారణం అవసరం ఉన్న కార్బోహైడ్రేట్ అంతా ఈ మొలకలకు యూజ్ చేయడానికి, మొలకలు పెరగడానికి ఉపయోగపడుతుంది కనుక అందులో ఒక క్వాలిటీ గల ప్రోటీనే ఉంటుంది. సో అందులో ఈ మొలకెత్తడం వల్ల విటమిన్ సి అత్యధికంగా ఉంటుంది. సో మామూలు గింజ ధాన్యాలు ఉడకబెట్టే బదులు మొలకెత్తిన గింజ ధాన్యాలు ఉడకబెట్టి తినడం అనేది చాలా ఉపయోగం. ఎందుకంటే విటమిన్ సి అనేది అత్యధికంగా లభిస్తుంది. ఈ మొలకెత్తిన విత్తన ధాన్యాల్లో విత్త మొలకెత్తిన గింజ ధాన్యాల్లో గల విటమిన్ సి అనేది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. సో మనకు ఎనీ హార్మ్ఫుల్ ఎఫెక్ట్ కాకుండా గుండె మీద, మా బ్రెయిన్ మీద, కిడ్నీ మీద ఎట్లాంటి ఆక్సిడేటివ్ డ్యామేజ్ కాకుండా ఈ విటమిన్ సి అనేది అత్యధికంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకు నాన్ వెజిటేబుల్ ప్రోటీన్ అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది కనుక మనకు ఈజీగా అందులో ఫైబర్ కూడా ఉంటుంది కనుక ఈజీగా మనకు మోషను మలబద్ధకం ఉండదు. అదే నాన్ వెజ్ ప్రోటీన్ అనేది అత్యధికంగా కాంప్లెక్స్ ప్రోటీన్ అంటే కొలెస్ట్రాల్ ప్రోటీన్. ఈ ప్రోటీన్ నాన్ వెజ్ ప్రోటీన్ అనేది దాని మూమెంటు, దాని డైజెషన్ చాలా స్లోగా ఉంటుంది. మళ్ళీ ఈ ఇందులో ఫ్యాట్స్ ఎక్కువగా ఉండడము, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్లో అవయవాలు ప్రాబ్లమే కాకుండా మనకు పెద్ద పేగు క్యాన్సర్, కోలాన్ క్యాన్సర్ కూడా రావడానికి కారణము అవుతుంది. ఇదే నాన్ వెజ్ ప్రోటీన్లో ముఖ్యంగా రెడ్ మీట్, ఎర్రటి మాంసం ఉన్నదైతే ఇంకా కొలోన్ క్యాన్సర్ కారణకు దోహదపడుతుంది. సో మళ్ళీ ఈ నాన్ వెజ్ ప్రోటీన్ తిన్న వాళ్ళకి మలబద్ధకం, మోషన్ రాదు. సో మిందు ఇప్పుడు మోషన్ ఈ నాన్ వెజ్ ప్రోటీన్ తినడం వల్ల మలబద్ధకము అనేది చాలా వరకు కారణమవుతుంది. సో ఇప్పుడు తెలుసుకున్నారు మనము vegetable protein, non vegetable protein. Vegetable ప్రోటీన్లో ఈజీగా డైజెషన్ ఎక్కువగా మోషన్ మంచిగా కావడము, నాన్ వెజ్ ప్రోటీన్లో అనవసరమైన కొలెస్ట్రాల్, మలబద్ధకము, క్యాన్సర్ కావడానికి కారణము, లావు కావడానికి ఉపయోగపడుతుంది. సో మనకు వెజిటేబుల్ ప్రోటీన్ తినేవాళ్ళు ఎట్లాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మనకి ఇంకా వెజిటేబుల్ ప్రోటీన్లు తినేవాళ్ళు అత్యధికంగా క్వాలిటీ గల ప్రోటీను, మనకు స్టమక్ ఉపయోగపడే ప్రోటీను, మన అవయవాలకు కలిగే అవయవాలకు అవసరమయ్యే ప్రోటీన్ను, మనకు జ్ఞాపక శక్తి, నెక్స్ట్ అవయవాలు మంచిగా పనిచేయడానికి ఉపయోగపడే ప్రోటీన్లు తింటున్నారని మర్చిపోవద్దు. సో ఇవి మన ఉపయోగాలు మనకు వెజిటేబుల్ ప్రోటీన్లో. నెక్స్ట్ ఓకే, జై హింద్, thank you.